కావచ్చు. బట్ మా ఊర్లో ట్రాక్టర్తోనైతే పత్తిలో ఇప్పుడు గొర్రు తోలడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి మీకు చిన్న వీడియో క్లిప్స్ అయితే చూపించే ప్రయత్నం చేస్తా. దాదాపు ఏంటంటే ఇది ఇలా చేసుకోవడం ద్వారా మనకేంటంటే ప్రకృతి మనకు సాలు బాగా వస్తుంది. అదేవిధంగా మందు సుత ఈజీగా వేసుకోవచ్చు. చాలా సులువైన పద్ధతి ఇది. ఇది మనం చూస్తున్నాం చూడండి. ఈ పద్ధతి ద్వారా ఏంటంటే ఇప్పుడు గడ్డి ఉన్నది ఇందులో ఎంత నీట్గా అటు గొర్రు వస్తుంది, అదేవిధంగా పలుకు వస్తుంది. రెండు రకాలుగా మనకు ఉంటుంది. ఇగో ఇది చూడండి ఎంత నీట్గా వచ్చిందో, మనం చూపించే ప్రయత్నం చేస్తాం. కాల్స్తో నీట్గా అయిపోయింది. పత్తి సాళ్ళలో ఇది ఒక బెటర్ ఆప్షన్ దున్నడానికి. ఇగో ఇందులో ఈ పక్క చేనులో చూద్దాం. ఇందులో అయితే చాలా నీట్గా అయిపోయింది. మనకు మంచి నీట్గా ఉంది. కొంచెం అప్పుడు వర్షాలు కరెక్ట్ లేక చెట్లు అయితే పెరగలే, కానీ ఈజీ పద్ధతి మంచి నేచర్గా మనకు దున్నుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇలా ఇటు పలుగుతో పలుగు వస్తుంది. ఇక్కడ గడ్డి మొత్తం చచ్చిపోయింది, కిందికి ఏర్లకు కట్టయింది చూడండి. మనకి ఇక్కడ చూస్తున్నాం ఏర్లకు దాదాపు ఏర్లకు లేసింది. ఒకవేళ ఎండ కొట్టింది అనుకో ఇది మొత్తం చనిపోయే అవకాశం ఉంటుంది, ఏం లేకుండా. ఇది మురిగిపోయి ఎరువు కూడా తయారయ్యే అవకాశం ఉంటుంది మొక్కకు. అంత బెటర్ ఆప్షన్ ఉంటుంది. అందుకోసమే ఒకప్పుడు ఎడ్లతో దున్నేవారు, బట్ ఇప్పుడు ట్రాక్టర్లు అయితే ఈజీగా ఇటు నాగళ్ళు ఇటు పలుగు రెండు ఒకే టైంలో అయిపోతాయి కాబట్టి ఈజీ పద్ధతి ఉంటుంది. ప్రతి చేనులో ఇప్పుడు అంతా యాంత్రీకరణ జరిగిన నేపథ్యంలో ఇది ఒక మంచి పద్ధతిగా నేనైతే భావిస్తున్నా. ప్రతి రైతు కూడా అంటే మారుతున్న టెక్నాలజీకి అనుకూలంగా మనం మారాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరం టెక్నాలజీకి అప్డేట్ కావాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి మిత్రులారా, ఇప్పుడు మనకు యూరియాస్ దొరుకుతుంది అంటారు, కానీ నానో యూరియా అయితే వచ్చింది. అది మొక్కకు 100% మనకు తీసుకునే అవకాశం ఉంటుంది. మనకు మామూలుగా యూరియా లిక్విడ్ రూపంలో 100% మొక్క తీసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా నువ్వు ద్రవ రూపంలో ఇట్లా ఇచ్చినట్టుంటే అది దాదాపు 50% మొక్క తీసుకొని 50% భూమిలో ఉండే అవకాశం ఉంటుంది. అందుకోసం గవర్నమెంట్ సుధా లిక్విడ్ రూపకంగా ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. ఈ సంవత్సరం నుంచి 2 సంవత్సరాల నుంచి ఉన్నది. కానీ ప్రస్తుతానికైతే దాని ఇంప్లిమెంటేషన్లో రైతులకు అవగాహన విషయంలో కొంచెం తక్కువ ఉన్నది కాబట్టి ఆ పద్ధతి అవలంబించలే. కానీ ప్రస్తుతానికైతే ఇప్పుడు అందరూ ఇదే పద్ధతిని అవలంబిస్తున్నారు. వర్షాలు సరిగా లేక పత్తి చేను అయితే కొంచెం ఇప్పుడు పూత దశలో ఉంది. ఆగస్టు మాసంలో అసలు కాయలు పడాలి. జూన్ మాసంలో వర్షాలు కరెక్ట్ లేకపోవడం వల్ల పత్తి అనేది ఈల్డింగ్ తక్కువ ఉంది. వేసిన మందే కరగలేదు చూడండి. ఈ మందేసి దాదాపు 1 వీక్ అవుతుంది, కానీ బట్ ఇంతవరకు వర్షం అయితే లేదు. బట్ తెలంగాణలో ఇప్పుడు రానున్న 3 రోజులలో ఇప్పుడు ఉత్తర తెలంగాణ దాదాపు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే మనకు ఇన్పుట్స్ అయితే అంటే మనకు ఇన్ఫర్మేషన్ అవుతుంది. మరి చూడాలి, గత కొద్ది రోజుల క్రితం వస్తే భారీ వర్షాలు అన్నారు. మరి ఇప్పుడు ఈ సంవత్సరం వస్తే భారీ అంటే ఇప్పుడు ప్రస్తుతం ఈ 3 రోజులు వస్తే భారీ వర్షం అని ఇచ్చారు. మరి భారీ వర్షం కురుస్తుందా లేదా చూడండి. ఎందుకంటే భారీ వర్షం కురవకుంటే పంటలు అయితే నష్టపోయే అవకాశం ఉంటే ఏ సంగ అంటే దాదాపు సెకండ్ జనవరి నుంచి ఏ సంగిలో పంట అయితే మొత్తం దిగుబడి తగ్గే అవకాశం ఉంటుంది. మనం పత్తి చేనులో అయితే ప్రస్తుతం మనం పత్తి చేనులో చూస్తున్నాం. ఈ సరైన వర్షాలు లేక చూడండి మొక్క అనేది అయితే ఎక్కడ కూడా ఎదిగే అవకాశం కనబడతలేదు. దాదాపు ఈ సంవత్సరం రాగళ్ళకు అనుకూలమైన వర్షాలు తప్ప దుబ్బ చేనులకు అనుకూలమైన వర్షాలు అయితే కొట్టట్లేదు. అదొక పెద్ద సమస్యగా మారింది. చూద్దాం మరి రానున్న రోజులైనా మంచి వర్షం కురుస్తా లేదా వెయిట్ చేయాలి. మీది ఇంకొక విషయం, ఇగో మీకు ఇందాక నేను చెప్పినట్టు అయ్యో నైస్ అంటే మంచి ట్రాక్టర్తో దున్నుకోవడం వల్ల ఈజీ అయిన పద్ధతి. ఒకప్పుడు ఎడ్లతో దున్నేది, కానీ ఇప్పుడు ట్రాక్టర్తో దున్నడం వల్ల టెక్నాలజీకి అప్డేట్ అవ్వడం వల్ల మంచి సాల్ అనేది మంచిగా అయితే రావడం జరుగుతుంది. దాదాపు ఈ పత్తిలో దున్నడానికి అనుకూలంగా ట్రాక్టర్ టైర్లను మార్చడం జరిగింది. ఎందుకంటే టైర్లు పెద్దగా ఉంటే మొక్కలు ఇరిగే అంటే ఏవైతే చెట్లు ఇరిగే అవకాశం ఉంటుంది. అలాంటివి కాకుండా మనం మీకు వివో చూపిస్తాను చూడండి. సన్నపు టైర్లు అయితే వేసారు. ట్రాక్టర్ స్టార్ట్ చేస్తుండ్రు, మనం చూద్దాం మీకు ఎట్లా వస్తుందో. దాదాపు ఏంటంటే చిన్న టైర్లు వేసుకోవడం ద్వారా మొక్క మన చెట్ల మధ్య చెట్లు ఇరగకుండా ఉంటుంది కాబట్టి అట్లా వేస్తారు. ఇది ఒక మంచి పద్ధతిగా అయితే మనం చూద్దాం. చూడండి టైర్లు, చిన్న టైర్లు అంటే దాదాపు ఒకటి 25,000 నుంచి 30,000 వరకు ఉంటాయి అన్నారు. దాదాపు రెండు కలిసి 60,000 దాకా అయితే అని అన్నారు. మరి అక్యురేట్గా మనకు తెలుసుకోవాలి. కానీ మంచి ఆప్షన్ ఇది. ఇది ఇట్లా టైర్లు వాడడం వల్ల ఏంటంటే చెట్ల మధ్య చెట్లు ఇరగకుండా, అదేవిధంగా ఇలాంటి మొక్కలకు ఇరగకుండా టైర్లు దింపేటప్పుడు కానీ ఈజీ పద్ధతి అవుతుంది. కొన్ని చెట్లు ఇరిగే అవకాశం ఉంటుంది, బట్ ఇదైతే మంచి ఆప్షనే.
అది వెనక పలుగు ఉంది. అదేవిధంగా మందు సుతా పోసుకోవచ్చు మిత్రులారా. మనం ఒకవేళ పత్తి చేనులో మందు వేయాలనుకుంటే మాత్రం మందు సుత ఈజీగా వేసుకునే అవకాశం ఉంటుంది. ఈజీగా అంటే ఒక కైకిలి మనిషి వేసే ఇద్దరు ముగ్గురు, ఒక ఎకరానికి దాదాపు ఇద్దరు లేవు లేదా ముగ్గురు వేసేది ఈ ట్రాక్టర్తో వేయడం వల్ల ఒక వ్యక్తితోని పూర్తిగా పని అయితే ఒడగొట్టుకునే అవకాశం ఉంటుంది. మనకు పలుగు వస్తుంది, ఇది వస్తుంది, రెండు రకాలుగా బెటర్ ఇది. మనకు చూడండి. ఇది మందు చల్లేది, అది మందు స్ప్రే చేసుకున్నానికి అవకాశం ఉంటుంది. కానీ మంచి బెటర్ ఆప్షన్ ఇది. ఇలాంటి రైతులు ఏంటంటే అప్డేట్ కావాల్సిన అవసరం ఉంది. అప్డేట్ అయితే మాత్రం బెటరే. అంటే మారుతున్న కాలానికి అనుకూలంగా మనం మారాలి. ఎందుకు మారాలంటే ఇప్పుడు మనకు వ్యవసాయ పద్ధతిలో టెక్నాలజీ మారుతున్నప్పుడు మన టెక్నాలజీకి అనుగుణంగా మనం ఎప్పుడు మారుతామో అప్పుడు మనకు ఈజీగా అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకోటి మనకి చక్రం చూస్తున్నారు, ఆ చక్రం ద్వారా మనకు మనం ఈ చేనులలో మందు వేసుకుంటాం కదా, మందు ఏ రేంజ్లో వాడాలి అనేది, ఎంత తక్కువ వాడాలా ఎక్కువ వాడాలి అనేది ఆ చక్రాన్ని మనం డిసైడ్ దాన్ని సెట్ చేసుకుంటే అది పూర్తిగా ఎంత వాడాలి అనేది, మనం మొక్క మొక్కకి ఎంత అందాలి, ఒక ఎకరానికి ఎంత వేయాలి, ఎంత మోతాదు వేయాలి అనేది దాని ద్వారా మనం తెలుసుకోవచ్చు ఈజీగా. అందు గురించి దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు అయితే మా విలేజ్లో అయితే దాదాపు రాగాళ్ళు నల్ల నేలలు మొత్తం వీటి ద్వారానే దున్నడం జరుగుతుంది. కానీ మంచి బెటర్ ఆప్షన్గా చెప్పచ్చు. చూడండి. ప్రతి రైతు కూడా ఇట్లా అలవాటు పడితే ఏంటంటే పెట్టుబడి ఖర్చులు అనేవి తగ్గుతాయి. దాదాపు ఈరోజు మందులు వేయాలంటే 300 నుంచి 300, 350 దాకా అయితే కైకిలు అయితే నడుస్తుంది. ఆ రైతుకైతే ఆ ఎకరానికి ఒక 2 కైకిలు వేసుకున్న 800 రూపాయలు అయితే దాదాపు ఒక్కరితోని 400 రూపాయలు అయితే మిగలడం జరుగుతుంది. అంటే రైతుకి ఇది ఒక రకంగా సేవింగ్ అన్నట్టు. కానీ ఖచ్చితంగా ప్రతి రైతు ఇలాంటి పద్ధతులకు అలవాటు పడాలి. అదేవిధంగా ఇప్పుడున్న జనరేషన్లో పవర్ స్ప్రేలు, బ్యాటరీ స్ప్రేలతో కాకుండా డ్రోన్తో మందులు చల్లుకోవడం, డ్రోన్తో స్ప్రే చేయడం, ఇలాంటి వీటికి తొందరగా అలవాటు పడాలి, తొందరగా అయ్యే అవకాశం ఉంటుంది. ఈరోజు మనకు మనం స్ప్రే సుతా మంచిగా పడే అవకాశం ఉంటుంది. అట్లాంటి పద్ధతులు మనం రైతుల్లో మారాల్సిన, అంటే రైతులు ఇలాంటి పద్ధతులకు అలవాటు పడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ మంచి మంచి అంటే మారుతున్న టెక్నాలజీకి అనుకూలంగా ఇంకొకటి ఏంటంటే రైతు సోదరులు వస్తే ఇప్పుడు ఈ పత్తిలో కానీ ఒకవేళ మొక్కజొన్న వేసుకున్నా, మిర్చి వేసుకున్నా డ్రిప్ అనేది గవర్నమెంట్ మళ్ళీ ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ మళ్ళీ డ్రిప్ స్టార్ట్ చేసింది. ఇప్పుడు తీసుకోవడం ద్వారా ఏంటంటే డ్రిప్ అనేది మంచిగా పనిచేస్తుంది. మనకు నీటి ఎద్దడిని మనకు తక్కువ నీళ్ళతో ఎక్కువ మొక్కకు పోషకాలు అందించచ్చు. మందు కానీ మనం ఇప్పుడు మందు మొక్కజొన్న అనుకో, మాకు మందులు వేయాలంటే ఒక్కరికి 400 నుంచి 500 మధ్య తీసుకునే అవకాశం ఉంటుంది. అదే ఈ డ్రిప్ ఉంటే డ్రిప్ ద్వారా వేసుకుంటే ఈజీ పద్ధతిలో అయిపోతుంది. మనకు నీళ్ళు చాలా సేవ్ అయ్యే అవకాశం ఉంటుంది. రైతు సోదరులు ఖచ్చితంగా ఇలాంటి ఆ డ్రిప్ కానీ స్ప్రింక్లర్లకు కానీ అలవాటు పడాలి. మనం చూడండి, అది దాని ద్వారా ఏంటంటే ఆ చైన్ సిస్టమ్ ద్వారా ఈజీగా అయిపోతుంది. ఆ మీది డబ్బాలో మందు పోస్తే ఈ చైన్ ద్వారా ఎంత మోతాదు పడాలనేది చేయడానికి అనుకూలంగా ఉన్నది. కొంచెం ఏంటంటే అటు ఇటు తిరగడం వల్ల కొన్ని మొక్కలు అటు ఇటు పోవచ్చు కానీ ఇబ్బంది ఏం లేదు. ఇది ఫ్రెండ్స్ ఎక్స్క్లూజివ్గా మీ అందరి కోసం నేను ఒక వీడియో అయితే చేస్తున్నా. మా దగ్గర అయితే రైతులు అయితే ఇలాంటి పద్ధతి అయితే అవలంబిస్తారు. మీరు కూడా ఈ పద్ధతి ద్వారా అవలంబించి మీ పత్తిలో దున్నుకోవాలని అయితే నేను కోరుతున్నా. మంచి టెక్నాలజీకి అలవాటు పడండి, టెక్నాలజీకి ముందుకెళ్ళండి. ఫ్రెండ్స్, మీ ఊళ్ళో కూడా ఇలాంటి ట్రాక్టర్ ద్వారా వేయడం కానీ మందు చల్లుకున్నాం కానీ ఉంటే కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తారో ఈ వీడియో మీద మీ కామెంట్స్తో చెప్పండి. ఎందుకంటే ఈ మీరు మీ ఊళ్ళో వస్తా అంటే టెక్నాలజీకి అలవాటు పడ్డాని మనసుతో తెలవాలి కదా. తెలవాలంటే మీరు ఈ వీడియోపై మీ కామెంట్ చెప్పండి. మనకు ఎంతవరకు మనకు ఈ పత్తిలో దున్నే ట్రాక్టర్లు ఎంతవరకు వాడుతున్నారు అనేసి తెలవాలి. దాదాపు అంతటా వాడుతున్నారు అనుకుంటున్నా. కొన్ని గ్రామాల్లో వాడుతురో లేదో తెలియదు కానీ దాదాపు అయితే అందరూ వాడాలి. మంచి టెక్నాలజీ ఇది. ఇది ఫ్రెండ్స్ ఎక్స్క్లూజివ్గా మీ అందరి కోసం ఇప్పటి వరకు అయితే ఈ ట్రాక్టర్ టెక్నాలజీకి సంబంధించి ట్రాక్టర్ అప్గ్రేడ్ ఎట్లా ఉన్నది, ఇప్పుడు ఎట్లా నడుస్తుంది అనేది మీకు చూపించే ప్రయత్నం చేసిన.
ఈజీ పద్ధతి ఇది. చూడండి, ఒకవేళ ఎడ్డు నాగలతో దున్నాలంటే దాదాపు ఇప్పుడు ఈ మనం లైవ్ పెట్టేవాటి 30 మినిట్స్ అవుతుంది. 30 మినిట్స్ దాదాపు ఒక 2 నుంచి 3 సార్లు తప్ప ఎక్కువ దున్నే అవకాశం లేకుండే. ప్రస్తుతానికైతే దాదాపు ఇది ఒక 10 గుంటల సేను అనుకుంటా, దాదాపు 99% కంప్లీట్ అయిపోయింది. ఇంకొకసారి అటు పోయి వస్తే పూర్తిగా అయిపోయే అవకాశం ఉంటుంది. అంటే ఎంత వరకు మనం టెక్నాలజీని వాడుకుంటామో రైతులు అంత ఈజీగా అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే మనకు డ్రోన్ స్ప్రేలు, ఇదే ట్రాక్టర్కి వెనక ట్యాంక్ తగిలించుకొని స్ప్రే చేసే అవకాశం ఉంది. అంటే మనం ఎంతవరకు వాడుకుంటాం అనేదాన్ని మనమైన డిపెండ్ అయి ఉంటుంది తప్ప టెక్నాలజీ మన అప్గ్రేడ్ కావాల్సిన అవసరం అయితే రైతు సోదరులకు ఖచ్చితంగా ఉంది. ఇది ఫ్రెండ్స్ ఎక్స్క్లూజివ్ మీకోసం మనం ట్రాక్టర్తో దున్నే యంత్రాన్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం. మంచి రైతు సోదరులందరూ ఇట్లా ట్రాక్టర్తో దున్నుకొని మందు పోసుకొని మనకు అతిగా లోతు మంచిగా వస్తుంది. అదేవిధంగా మొక్క ఏరు వ్యవస్థ అంటే రూట్ వ్యవస్థ గట్టిగా ఉండే అవకాశం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మీకు ఆమె అందరి కోసం మనం పత్తి చేనులో దున్నే ట్రాక్టర్ను ఎలా దున్నుతారనే విషయాన్ని మీకు చూపించే ప్రయత్నం చేశాను. దాదాపుగా ప్రతి ఒక్క రైతు కూడా ఈ టెక్నాలజీని వాడుకొని మీరు ఇట్లా మీ చేనులలో దున్నుకొని దీని ద్వారా మనకు ఎంత ఉపయోగం అనేది మీకు దాదాపు రైతు సోదరులు అందరూ తెలుసు. పత్తి చేనులలో అయితే ఇది బెటర్ ఆప్షన్గా మనం భావిస్తున్నాం. కొన్ని కొన్ని మొక్కలకి ఇట్లా అది కావచ్చు, కానీ దాదాపుగా అయితే ఇగో చూడండి ఎంత ఏరు వ్యవస్థ, ఇగో ఇది మొత్తం ఏర్లకు వచ్చింది. అంటే ఎంత నీట్గా వచ్చింది చూడండి. మనం చూస్తున్నాం ఏర్లకు వచ్చింది ఇది మొక్క. లోతుస్తా మంచిగా వచ్చింది. మనం లోతు ఇగో దాదాపు ఒక 2 ఇంచుల లోతు అయితే వచ్చింది. మనకు సరిపోతుంది ఇది. అంటే సాయిల్ని బట్టి మనకు వచ్చే అవకాశం ఉంటుంది. మనం మంచి మంచి ఫ్రెండ్స్ మీరు అందరూ చూస్తున్నారు, ఎవరు కామెంట్ చేయట్లే. మరి కొంచెం ఇల్లద్దు ఒక నిమిషం చెట్లు ప్రతి రైతు సోదరులు అయితే మంచిగా ఇగో ఇంచల్, ఇగో ఇంచల్ వాళ్ళది. ఫ్రెండ్స్, అందరికీ thank you so so.